వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని జినుగుర్తి గ్రామానికి చెందిన పి రాములు కుమారుడు ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన యువకుడి జ్ఞాపకార్థం మరియు పి శ్రీనివాస్ వర్ధంతి సందర్భంగా జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలను మంగళవారం నిర్వహించారు. ఈ పోటీలను తెలంగాణ ప్రభుత్వ చిప్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరులో గతంలో నిర్వహించిన విధంగా అందరి సహకారం, అన్ని రాష్ట్రాల నుండి వాలీబాల్ క్రీడాకారులను ఆహ్వానించి పెద్ద ఎత్తున జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలను నిర్వహిస్తామన్నారు. తన సోదరుడు దిగవంత నేత రాజేందర్ రెడ్డి జ్ఞాపకార్థం జిల్లా స్థాయిలో ప్రతి ఏటా క్రికెట్, వాలీబాల్ పోటీలను నిర్వహిస్తూ యువతను ప్రోత్సహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీపీసీసీ ప్రచార సమన్వయకర్త కర్ణం పురుషోత్తమరావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, ఉత్తమ్ చంద్, గడ్డలి రవీందర్, మాజీ ఎంపీపీ రామ్లింగారెడ్డి, యువ నాయకులు బిర్కట్ రఘు, భగవాన్, లేబర్ సెల్ నాయకులు పునీత్ కుమార్, అయూబ్ ఖాన్, అగ్గనూరు సంకేత్, సిద్ధు అయ్య, ఆనంద్ గౌడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ గారు డాక్టర్ పి మహేందర్ రెడ్డి అన్న గారు వాలీబాల్ మెగా టోర్నమెంట్, గ్రామీణ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ను చాలా హుందాగా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా సహకరించాలి. వివిధ గ్రామాల నుంచి వచ్చిన క్రీడాకారులు ఇంకా ఎవరైనా ఉంటే.
మరి చాలా క్రీడాభిమాని కాబట్టి మరణించడము చాలా బాధాకరం. వారు పెద్ద మనసుతోటి ఈ క్రీడలు పెట్టడం కూడా చాలా సంతోషం. ఇలాంటివన్నిటి కూడా మనం సహకరించాలి. వాళ్ళు మాట్లాడుతూ ఒక విషయం చెప్పినారు. మరి ఇక్కడ ఆడేటప్పుడు ఆబ్జెక్షన్ చెప్పి అన్నారు. అట్లాడి వాళ్ళకు కూడా అర్థం చేసుకొని ఎవరైనా కూడా ఈ స్కూల్ ఆవరణలో ఏ ప్రోగ్రాం కూడా పెట్టుకోవచ్చు. మరి ఇక ముందు ముందు కూడా మరి ఇక్కడ ఇప్పుడే ఉత్తమ్ చంద్ గారు చెప్పినారు, ఇక్కడ జినుగుర్తి గ్రామంలో వాలీబాల్ ఆడుతున్నటువంటి యువకులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అభిమానులు ఉన్నారు కాబట్టి మరి అలాంటి వారికి ఇంకా ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి కూడా వారు చెప్పినారు. తప్పకుండా మేము కూడా మా వంతు అలాంటి కార్యక్రమాలు చేస్తాం. అయితే మీ అందరూ కూడా తెలుసు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి భారతదేశం నుండి అటు కాశ్మీర్ మొదలుకొని మరి బెంగళూరు వరకు కూడా అన్ని రాష్ట్రాలు, మధ్యప్రదేశ్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ అటు చెన్నై కానీ బెంగళూరు అందరూ మరి 18 సంవత్సరాలు అండర్ 18 ఇయర్స్ ఎవరైతే బాల బాలికలు ఉన్నారో మన తాండూరులో పెట్టడం జరిగింది. అలాంటి ప్రోగ్రాం పెట్టాలంటే అంత ఆషామాష కాదది. మరి అప్పుడు నేను పెట్టడంతో తాండూరు పట్టణం ఉన్నటువంటి పెద్దలందరూ, స్వచ్ఛంద సంస్థలు, మార్వాడి సంస్థ కానీ వైశ్యులు కానీ అందరూ కూడా ముందుకొచ్చి సహకరించి పెద్ద ఎత్తున అండర్ 18 ఇయర్స్ వాలీబాల్ టోర్నమెంట్ కూడా దేశ నలుమూల నుంచి కూడా తాండూరు ప్రాంతంలో పెట్టడం కూడా జరిగింది. దాని తర్వాత ఎన్నో క్రీడలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మా సోదరుడు పట్నం రాజేంద్ర రెడ్డి పేరు మీద కూడా రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ప్రతి సంవత్సరము వాలీబాల్తో పాటు క్రికెట్ టోర్నమెంట్లు కూడా ఆడించడం జరిగింది. ఎన్నోసార్లు తాండూరు కూడా ఫస్ట్ ప్రైజ్ రావడం కూడా జరిగింది. జిల్లాలో అన్ని మండలాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే క్రీడాభిమానులందరూ వాళ్ళందరూ కూడా మంచి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉపాధ్యాయులందరూ కూడా, నేను ఎందుకంటే 94 నుంచి కూడా చూస్తున్న ఉపాధ్యాయులు ముందుకు వచ్చి క్రీడలు ఎక్కడున్నా కూడా వాళ్ళు ముందుండి ఎంతో ఇంట్రెస్ట్గా వాళ్ళు టైం ఇచ్చి కూడా క్రీడా అభిమానులందరూ కూడా సహకరించడం జరుగుతుంది. వాళ్ళందరూ నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే టీచర్లు అందరూ కూడా అప్పుడు అండర్ 18 ఇయర్స్ పెట్టినప్పుడు కూడా టీచర్లు రాత్రి వాళ్ళు అనకుండా కూడా దగ్గరుండి మరి ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటి మన పిల్లలందరూ కూడా జాగ్రత్తగా చూసుకోవడంలో వాళ్ళు ముందున్నారు. అదేవిధంగా ఉత్తమ్ చంద్ గారు చెప్పినారు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇది చాలా పెద్ద రోడ్డు శాంక్షన్ చేయించినాం, మరి దీంతో పాటు చాలా చేసినాం. ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున మంత్రి ఉన్నప్పుడు ఏ అవకాశం వచ్చినా ఇక్కడ శాంక్షన్లు తీసుకురావడం జరిగింది. తాండ తాండాల్లో గ్రామ గ్రామాల్లో రోడించడం జరిగింది. ఇప్పుడు ఒక విషయం చెప్పినారు, ఏదైతే ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారో తక్షణమే వాళ్ళని పిలిపించి ఆ ప్రాబ్లాన్ని కూడా సాల్వ్ చేసి ఎంబడే రోడ్డు ఇబ్బంది కాకుండా చూస్తా అని చెప్పి వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే మనకు హైవే వస్తున్నది, ఇప్పుడు మంత్రి ఉన్నప్పుడు కొడంగల్ నుంచి కూడా మన కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి ఈ రోడ్లన్నీ కూడా పెద్ద ఎత్తున మరి గతంలో కూడా శాంక్షన్ ఇచ్చి మరి ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా లంగారు నుంచి కూడా బీజాపూర్ రోడ్ కూడా 1800
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.